Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరం నియోజకవర్గంలో త్రిముఖ పోటీ తప్పదని పరిశీలకుల ఆలోచన. గీత చిన్నదే అని టీడీపీ భావించినా ఆ గీత భూమధ్య రేఖ అంత గీత అయిందని నేను నిరూపించుకుంటానని మీసాల గీత తన వంతు ప్రభావం చూపిస్తుంది. ఈ మాటకు ఉదాహరణ, వార్డుల్లో ప్రచారం నిర్వహిస్తుంటే ఆమెకు మహిళలు నీరాజనం పట్టడం చూస్తుంటే ఆమె గీత తానే రాసుకునే విధంగా మారుతుందని అనిపిస్తుంది. ఏది ఏమైతేనేం అధినేత చంద్రబాబు మీసాల గీత విషయంలో ఒక అడుగు తప్పటడుగు వేశారనేది విశ్లేషకుల భావన. చూద్దాం, ప్రజా తీర్పు కోసం వేచి చూద్దాం.
రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మరి విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను విజయనగరంలోని అన్ని ఏరియాల్లో కూడా ప్రచారాన్ని నిర్వహిస్తూ మరి ఈరోజు ఇప్పిలి వీధి, కాట వీధి, బ్రహ్మఛత్రం, అలాగే పార్క్ గేటు, అశోక్ నగరు, తర్వాత శంకర్ వీధి, అలాగే దాసంపేట జంక్షన్ వరకు అలాగా ప్రచారాన్ని నిర్వహిస్తూ రావడం జరుగుతుంది. మరి ముందుగా మేడే సందర్భంగా కార్మిక సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మరి గౌరవం కోసం కార్మికులు ఆ రోజు పోరాడి మేడేని సాధించుకున్నారో, అలాగే ఆత్మగౌరవం కోసం ఈరోజు ఎన్నికల బరిలోని ఇండిపెండెంట్ అభ్యర్థిగా దిగిన నాకు విజయనగర ప్రజలందరి ఆశీస్సులు కూడా మెండుగా లభించాలి, వాళ్ళందరి ఆదరాభిమానాలతో ముందుకెళ్ళాలని నేను ప్రజలందరినీ కూడా వాళ్ళ మద్దతును కోరుతూ వెళ్తున్న నేపథ్యంలో అన్ని చోట్ల కూడా చాలా చక్కగా ఆదరిస్తున్నారు. ఈరోజు ఇక్కడ వీళ్ళందరూ కూడా ఘనంగా స్వాగతం పలికి నాతో పాటు మరి ఏదైతే మేము ర్యాలీగా పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నామో అందులో ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి నేను తెలియజేస్తున్నది ఒకటే, ఏదైతే మున్సిపల్ చైర్పర్సన్గా కానీ ఎమ్మెల్యేగా కానీ పనిచేసినప్పుడు ఎక్కడా కూడా అవినీతి తావు లేకుండా విజయనగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మీ అందరి సహకారాలతో, మీ అందరి ఆలోచనలకు అనుగుణంగా పరిపాలన సాగించి మీ అన్న మీ అందరి మన్ననలు పొందాను.
అంతకంటే కూడా ఇంకా బాగా మీ అందరి మన్ననలు పూర్తి స్థాయిలో పొందే విధంగా పరిపాలన చేసే అవకాశం నేను చేసేలాగా మీ అందరి తాలూకు సహకారంతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి. విజయనగరానికి, విజయనగర ప్రజలకి సేవ చేసే అదృష్టాన్ని కల్పించండి అని ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. ఇటు కార్మికులు కానీ, కర్షకులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, మహిళలు కానీ, అలాగే వృద్ధులు కానీ, అన్ని వర్గాల వారు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పేద బడుగు బలహీన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ వారి అవసరాలకు అనుగుణంగా, అలాగే విజయనగరాన్ని కూడా అభివృద్ధి చేయడంలో భాగంగా ప్రభుత్వాలు ఏవైతే ఉంటాయో వాటిలోని ప్రజలకు ఏవైతే సంక్షేమ అభివృద్ధి ఇస్తాయో అవి అన్ని కాన్స్టిట్యున్సీల కంటే కూడా విజయనగరంలో మరింత మెరుగ్గా అందేలాగా చేయడంలో నేను ముందుంటానని, మరి ఏదన్నా మాట చెప్పేటప్పుడు ఆ ప్రకారంగా చేసుకుని వెళ్ళడం అని అనేది నాకు అలవాటు కాబట్టి మీ ఆడపిల్లగా నన్ను ఆదరించి అభిమానిస్తున్న మీరు మరి గాజు గ్లాసు గుర్తుకి మీ అందరి అభిమానాన్ని కూడా ఓట్ల రూపంలోనే వేసి క్రమసంఖ్య పది గాజు గ్లాసు గుర్తు, మరి మీ అందరి ఆదరాభిమానాలతో నన్ను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించి మీ అందరి సేవ చేసే అదృష్టాన్ని కల్పించమని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అమ్మ, గాజు గ్లాస్ రావడంపై మీ స్పందన చెప్పండి అమ్మా.
ఆశల ఆశయాలకు ఆహుతి నీవు కావద్దు, సర్వం నీవే అనుకున్న నీ తల్లి కడుపును కొయ్యొద్దు. నేతల ఆశల ఆశయాలకు ఆహుతి నీవు కావద్దు, సర్వం నీవే అనుకున్న నీ తల్లి కడుపును కొయ్యొద్దు. వంద మందిలో ఒక్కడివైతే దక్కేటి విలువ ఏముంది? వంద మందికి మార్గం చూపే మార్గదర్శికే విలువుంది.